మంత్రి లోకేష్ చొరవతో కువైట్లో చిక్కుకున్న కార్మికుడు శివ స్వస్థలం మదనపల్లెకు చేరుకున్నారు. శివను చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు. నారాయణప్ప, స్వస్థలానికి చేరుకోవడంపై శివ స్పందనేంటి?
ఆ స్వప్న, పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలం చింతపర్తికి చెందిన శివ ఇటీవల దుబాయ్లో దుబాయ్కి వెళ్లి ఉపాధి కోసం అక్కడ ఇరుక్కుపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జీవితం పూర్తిగా ముగిసిపోయింది అన్న ఆవేదనతో అక్కడున్న పరిస్థితులను తట్టుకోలేక శివ తాను ఎదుర్కొంటున్న ఇబ్బందులతో కూడిన వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం, అది పూర్తిగా పెద్ద ఎత్తున ప్రసార మాధ్యమాల్లో ప్రసారం అవడంతో మంత్రి నారా లోకేష్ వాటిని చూసిన తర్వాత స్పందించారు. వెంటనే ఆ ఎన్ఆర్ఐ తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగంతో చర్చించి కువైట్ లో ఒక స్టేట్ దగ్గర పనిచేస్తున్న శివ దగ్గరికి వెళ్లి అతనితో అతను ఎదుర్కొంటున్న సమస్యలు, అదే విధంగా ఇక్కడ నుంచి రాజంపేట, అన్నమయ్య జిల్లా రాజంపేటకు సంబంధించిన హైదర్ అనే ఒక ఏజెంటు అక్కడికి పంపించే సమయం పంపే సమయంలో చెప్పిన పనులు వేరు, అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి అప్పచెప్పిన పనులు వేరు వేరుగా ఉండడంతో ఆ పనులన్నీ చేయలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటినీ ఎన్ఆర్ఐ టీడీపీ విభాగానికి ఈ శివ తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం వాళ్ళు కువైట్ లో అధికారులతో చర్చించి, అదే విధంగా ఇక్కడ నుంచి పంపిన హైదరు ఒప్పందం చేసుకున్న మేరకు అక్కడ పని కేటాయించకపోవడం, ఈ అంశాలన్నింటినీ స్థానికంగా ఉండే అధికారులతో చర్చించి, అదే విధంగా ఈ శివాను ఆ పనికి ఏర్పాటు చేసుకున్న వ్యక్తితో కూడా, యజమానితో కూడా మాట్లాడి అతను ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరించి వారిని శివాను తిరిగి భారతదేశానికి పంపించేందుకు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో కువైట్ నుంచి నిన్న రాత్రి బయలుదేరి ఇవాళ తెల్లవారుజామున బెంగళూరుకు చేరుకున్నారు శివ. బెంగళూరు నుంచి కొద్దిసేపటి క్రితమే అతని సొంత గ్రామం ఆ చింతపట్టికి, వాల్మీకిపురం మండలం చింతపట్టికి చేరుకున్నారు. ఇంకా తిరిగి రారేమో అన్న ఆవేదనలో, ఆందోళనలో ఉన్న కుటుంబ సభ్యులకు ఆ శివ తిరిగి రావడంతో ఆ తీవ్ర ఆనందం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా శివాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఒక ఆరు సంవత్సరాల అమ్మాయి, పదకొండు సంవత్సరాల అమ్మాయి. వారు వాళ్ళ నాన్న దుబాయ్ లో ఎదుర్కొంటున్న సమస్యలను, ఆయన పడుతున్న ఇబ్బందులను ఆయన సామాజిక మాధ్యమాల్లో పెట్టిన వీడియోను చూసి తీవ్ర ఆవేదనకు గురయ్యారు. మా తండ్రి మాకు రారేమో అన్న ఆ ఆందోళన కూడా వారిలో వ్యక్తమైంది. వారు కూడా తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. వాటిని అన్నింటినీ కూడా మనం ఈటీవీలో ప్రసారం చేశాం. ఈ నేపథ్యంలోనే ఆ మంత్రి స్పందించి శివాన్ని తీసుకొచ్చారు. శివ చెప్తున్న మేరకైతే మంత్రి నారా లోకేష్ స్పందించడంతోనే తిరిగి నేను మా కుటుంబ సభ్యుల దగ్గరికి చేరువ కాగలిగినానని, ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటానన్న అభిప్రాయం శివ వ్యక్తం చేస్తున్నారు. స్వప్న.
ధన్యవాదాలు నారాయణప్ప.